Hi friends, welcome to Nellore special recipe. ఈరోజు మన రెసిపీ సొరకాయ కర్రీ అనమాట. ఈ సొరకాయ కర్రీ 2 మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. సో రెసిపీ చూసే ముందు మన ఛానల్ని కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. సింపుల్గా ఎలా చేయాలనేది వీడియో చూసేద్దాం. సో ఫస్ట్ అయితే మనం సొరకాయ ముక్కలే కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక బౌల్ పెట్టేసుకొని ఆయిల్ సరిపడా యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి పచ్చిశనగపప్పు యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఇది చిటాపట అన్న తర్వాత ఇందులోకి ఆనియన్ కట్ చేసిన పచ్చిమిర్చి ఇంకా కరివేపాకు కూడా వేసుకొని ఒక 5 నిమిషాల పాటు బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ వరకు కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి సొరకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా సొరకాయ ముక్కల్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. మనకి సొరకాయలో నుంచి వాటర్ అనేది రిలీజ్ అయ్యి బాగా ఫ్రై అయిపోతుంది అనమాట. సో వీటిని అయితే మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మనం సొరకాయ కర్రీ చేసుకునేటప్పుడు కొంచెం టైం అనేది ఎక్కువగా పట్టదనమాట, తొందరగానే రెడీ అయిపోతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం సొరకాయ ముక్కల్ని బాగా ఫ్రై చేసుకుందాము. సో చూడండి, మనకైతే సొరకాయ ముక్కలు కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాల పాటు బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకుందాము. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడా కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్ వరకు కారం తీసుకున్నాను. ఇలా తీసుకున్న తర్వాత ఇందులోకి పచ్చి ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. ఈ ధనియాల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు కారం మనకి మసాలా బాగా పట్టేలాగా ఒకసారి బాగా కలిపేసుకొని ఒక 5 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో మనకి వాటర్లోనే మనకి సొరకాయ ముక్కలు ఉడికిపోతాయి అన్నమాట. ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసేసుకొని 1 టేబుల్ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకుంటే మనకి సొరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. సింపుల్ ప్రాసెస్, ఈజీగా ఉంటుంది. ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. కర్రీ మాత్రం చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి. సో చూశారు కదా, మనకి సొరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ అయితే మన ఛానల్లో పోస్ట్ చేస్తాను, వాచ్ చేయండి. ఇంకా సింపుల్ రెసిపీస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి, వాచ్ చేయండి. అలాగే నెక్స్ట్ వీడియోలో కలిసేద్దాం. అంతవరకు thank you so much all. Bye.